వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగును, ఎన్నికలేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. యెషయా అరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. దేవుని కోసం చేసే పనులు చాలాసార్లు చిన్నగా ప్రారంభం అవుతాయి. అంత మాత్రాన వాటిని చిన్నచూపు చూడటానికి వీలులేదు. మనలో ఉన్న శక్తిహీనత మనకు విశ్వాసాన్ని నేర్పిస్తుంది. దేవుణ్ణి దగ్గరగా తీసుకుని వస్తుంది. ఆయన నామానికి మహిమ తెస్తుంది. అప్పుడు మనకు ఇవ్వబడిన బహుమానం మనం పొందబోయే అభివృద్ధికి వాగ్దానంగా ఉంటుంది. ఆవగింజ అనేది విత్తనాలన్నిటిలో అతి చిన్నది అయినప్పటికీ దానిని నాటితే అది కొమ్మలు కలిగిన పెద్ద చెట్టుగా పెరుగుతుంది. ఎంత పెద్దగా అంటే ఆకాశపక్షులు దానిమీద వాలి కూర్చుంటాయి. మనం ఒక్క విషయంతో ఏదైనా ప్రారంభిస్తాం. ఆ ఒక్క విషయమే వెయ్యి రెట్లుగా మారుతుంది. గుణకారాల బల్ల దగ్గర కూర్చున్న దేవుడు గొప్పవాడు. తన ఒంటరి సేవకునితో ప్రభువు మాటిమాటికి నిన్ను అభివృద్ధి పొందించెదను అని చెబుతూ ఉంటాడు కదా. ఒక్కొక్కరిగా ఇద్దరేసిగా ఉన్నవారలారా, ప్రభువులో నమ్మకం ఉంచండి. ఆయన పేరట మీరు కూడుకుని ఉంటే మీ మధ్యలో ఉన్నాడు. పెద్ద సైన్యంలో ఉన్న తలలను లెక్కబెడుతూ బలాబలాలను అంచనా వేసేవారికి ఒక చిన్న వ్యక్తిని చూస్తే ఎంత చిరాకో. అయినప్పటికీ ఆ చిన్న వ్యక్తి ఒక పెద్ద దేశానికి మూల బిందువు అని ఎవరికీ తెలియకపోవచ్చు. సాయంత్రం సమయంలో కేవలం ఒకే ఒక్క నక్షత్రం మొదటిగా మనకు కనిపిస్తుంది. మరికొద్దిసేపట్లో అసంఖ్యాకమైన నక్షత్రాలతో ఆకాశమంతా నిండిపోతుంది. ఆ కలిగే అభివృద్ధి ఎప్పుడో కదా అని మనం ఆలోచించనక్కర్లేదు. ఎందుకంటే యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును అని వాక్యంలో వాగ్దానం చేయబడింది. అయితే దేవుడు ఉద్దేశించిన దానికంటే ముందుగా అపరిపక్వంగా ఉన్న స్థితిలో ఆశీర్వాదం మనకు ఇవ్వబడదు. ఈ రోజుల్లో ఉద్రేకపూరితమైన సభల్లో ఇలాంటి విషయాలను మనం చూస్తున్నాం. దేవుడు సమస్తాన్ని తగిన సమయంలోనే చేస్తాడు. అదే సమయంలో ఎలాంటి ఆలస్యం జరగకుండా చూస్తాడు. ప్రభువు తన కార్యాన్ని త్వరపెడితే ఆయన వేగం ఎంతో మహిమకరంగా ఉంటుంది.